హాయ్ ఫ్రెండ్స్, నేను మీ ఎంపీఆర్. నిన్న మధ్యాహ్నం vishakapatnam దగ్గర అనకాపల్లి జిల్లాలో అచ్యుతాపురం దగ్గర 3000 ఎకరాల్లో ఉన్నటువంటి సెజ్ ఫార్మా కంపెనీలో జరిగిన అతిపెద్ద ప్రమాదం చాలా తీవ్రమైనది. అక్కడ చూస్తూ ఉంటే ఆ ప్రజలను అసలు ఆ రోదనలు చూస్తూ ఉంటే వారి బాధలను నిజంగా బాధ అనిపిస్తుంది. అయితే రాష్ట్ర ప్రభుత్వం త్వరగా స్పందించకపోవడము, అక్కడ బాధపడినటువంటి బాధితులను ఆదుకోవడానికి అంబులెన్స్లు ఏర్పాటు చేయకపోవడం బాధాకరం. ఇప్పటికి కూడా రాష్ట్ర ప్రభుత్వం ఏదో రాష్ట్ర ప్రభుత్వం తరపున ఒక కలెక్టర్ వచ్చి ₹1 కోటి ఇస్తామంటారు, ఇంకొక కలెక్టర్ వచ్చి కాదు కాదు ముందు మీరు మృతదేహాలను తీసుకెళ్ళండి తర్వాత చూస్తామని ఇంకొక ఆయన అంటాడు. సీఎం గారేమో మీరంతా మీ కార్యక్రమాలు అన్నీ పూర్తయిన తర్వాత ప్రభుత్వం చెక్కులు ఇస్తుందని అలా చెప్తా ఉంటే బాధితులకు ప్రభుత్వం మీద నమ్మకం పోయిందా అంటే పోయిందని అని చెప్తా ఉన్నారు. అందువల్లనే బాధితులు హాస్పిటల్స్ దగ్గర, కంపెనీల దగ్గర ఎక్కడైనా ప్రతి చోట వాళ్ళు ధర్నాలు చేస్తూనే ఉన్నారు. ఇప్పుడు కనుక ఇక్కడి నుంచి మనం మృతదేహాలను తీసుకెళ్ళిపోతే మనకు న్యాయం జరగదు, ప్రభుత్వం పట్టించుకోదు. అందువలన వాళ్ళు క్లియర్గా ప్రెస్కొచ్చి ముందుకొచ్చి కొంతమంది అయితే సెల్ఫీ వీడియోలు చేసి చెప్తా ఉన్నారు, మా అన్న చనిపోయాడు, మా అన్నని కాపాడటానికి దిక్కెవరు, నా భర్త చనిపోయాడు, నా భర్తను కాపాడేది ఎవరు. అందరూ కూడా ముఖ్యంగా చెప్తుంది 35 నుంచి 40 సంవత్సరాల లోపు కొత్తగా పెళ్ళైన వారే అక్కడ పనిచేస్తూ ఉన్నారు. ఈ ప్రమాదంలో ముఖ్యంగా గాయపడింది నూతన వధూవరులే అంటూ చెప్తా ఉంటే నిజంగా అసలు కన్నీళ్ళు వస్తూ ఉన్నాయి. ఇలాంటి బాధ జరుగుతూ ఉంటే కనీసం ప్రభుత్వం మాత్రం బాధ్యత లేకుండా ఒకవేళ నిజంగా మీరు వారికి ఏం చెప్పాలంటే ఒక భరోసా ఇచ్చి ఎట్టి పరిస్థితుల్లో మిమ్మల్ని ఆదుకుంటాం, ఇదిగో ఈ కంపెనీ నుంచి ప్రభుత్వం ఇవ్వాల్సిన పని లేదు, అంత పెద్ద కంపెనీలు ఉన్నాయి, ఆ కంపెనీల నుంచి ఎంతమంది అయితే ఆ బాధితులకి కంపల్సరీ మేము ఇప్పిస్తాం, ప్రభుత్వం తరపున మేము ఇది ఇస్తామని చెప్పి బాధితులు భరోసా కల్పించడం లేదు. భరోసా కల్పించడం పోవడం వల్లే ఈరోజు అక్కడ ఉన్నటువంటి బాధిత కుటుంబాలందరూ రోడ్ల మీదకి వచ్చి మృతదేహాలను ఎక్కడైతే ఉంచారో అక్కడి నుంచి వారు తీసుకెళ్లి దహన సంస్కారాలు చేయడానికి మాత్రం వారు ఒప్పుకోవడం లేదు. మరి ఏ విధంగా ప్రయత్నించేటప్పటికి మాత్రం బాధితుల కుటుంబాల్లో మాత్రం నమ్మకం కలగడం లేదు ప్రభుత్వం మీద. ఈరోజు వైఎస్ఆర్సీపీ పార్టీ తరపున కొత్తగా స్థానిక ఎమ్మెల్సీగా ఎన్నుకున్నటువంటి బొత్స సత్యనారాయణ గారు కూడా వెళ్ళి కలవడం జరిగింది. అక్కడ చాలామంది వైఎస్ఆర్సీ గుడివాడ అమర్నాథ్ గారు, వైఎస్ఆర్సీపీ నాయకులందరూ వెళ్ళి అక్కడ వారికి భరోసా కల్పించి అక్కడ బాధితుల తరపున మాట్లాడుతూ ఇది ప్రభుత్వానికి సరికాదు, ప్రభుత్వం బాధ్యతారహితంగా వహిస్తుంది, తప్పకుండా ఇక్కడ బాధితులకు న్యాయం చేయాలి, భరోసా ఇవ్వాలి, ఇది రాజకీయం చేయాల్సిన పని కాదు, రాజకీయాలు చేయాల్సిన సమయం కాదు, ఇది ఈ మధ్యకాలంలో ఇటువంటి ఎప్పుడు జరగలేదు, ఇటువంటి చర్య ఎప్పుడు జరగలేదు, ఇటువంటి ఘటన ఎప్పుడు జరగలేదు అంటూ బొత్స సత్యనారాయణ గారు చాలా బాధతో మాట్లాడారు. ఆయన చెప్పింది కూడా కరెక్టే. ఇంతమంది చనిపోతే ప్రభుత్వం బాధ్యతారహితంగా వహించడం మాత్రం బాధాకరం. బాధితులు మన మీద నమ్మకం పెట్టుకున్నప్పుడు, ప్రభుత్వం అనేది ఉన్నప్పుడు, పెద్దన్నగా ప్రభుత్వం ఉన్నప్పుడు మనం ప్రభుత్వం తరపున పేద బాధితులను ఆదుకోవాలి, వారికి సహాయం చేయాలి. అలాగే ఆ కంపెనీ నుంచి ఎంత అయినా వసూలు చేసి ఆ బాధితులకు ఈరోజు చనిపోయిన ఆ చిన్న చిన్న పిల్లలు, ఒక ఆవిడైతే అన్నా నా అన్న ఏడి అని ఒక ఆవిడైతే నా భర్త ఏడి అని బావా అని ఏడుస్తూ ఉంటే నిజంగా అసలు ఆ కన్నీళ్ళు ఆపుకోలేకపోయాం. ఇటువంటి ఆర్త రోదనలు చూస్తూనే ఉన్నాం. కానీ ప్రభుత్వం వారికి మాత్రం మనసు వచ్చినట్టు లేదు. మరి ఏ విధంగా అయినా సరే అక్కడి అనకాపల్లి అచ్యుతాపురంలో జరిగినటువంటి ఆ సెజ్ బాధితుల కుటుంబాలను మాత్రం తప్పకుండా ఆదుకోవాల్సిందే. ప్రభుత్వం వారికి మాత్రం వైఎస్ఆర్సీపీ పార్టీ, ప్రజా సంఘ నాయకులు, కార్మిక సంఘ నాయకులు వేడుకుంటా ఉన్నారు. ఈ బాధితులకు మీరు న్యాయం చేయండి, మీరు కంపెనీల తరపున ఎప్పుడైనా చేయొద్దు, బాధితులకు కుటుంబాలకు న్యాయం చేయండి అని చెప్పి వేడుకుంటా ఉన్నారు. మరి ఇప్పటికైనా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సర్కారు మేల్కొని బాధిత కుటుంబాలకు న్యాయం చేస్తారా లేదా అనేది చూడాలి. అయితే ఏం చేస్తారో లేదో అని చెప్పేసి బాధిత కుటుంబాలు మాత్రం మృతదేహాలను మేము తీసుకెళ్ళము, మాకు న్యాయం జరుగుతుంది అనే భరోసా కల్పిస్తేనే హాస్పిటల్స్ నుంచి కానీ అక్కడ ఉన్న కంపెనీ దగ్గర నుంచి కానీ ఎవరికైతే కొంతమందికి అసలు మృతదేహాలు ఎక్కడున్నాయో కూడా ఇంకా చెప్పలేదు. కొన్ని మృతదేహాలు కనుక్కొని ఆ కుటుంబాలకు అప్పచెప్పి మీరు తీసుకెళ్ళండి అంటే వాళ్ళు ససేమిరా మేము తీసుకెళ్ళాం, మేము ఇక్కడి నుంచి తీసుకెళ్తే ఈ ప్రభుత్వం మీద మాకు నమ్మకం పోయింది, మేము మమ్మల్ని విడిచేస్తానని చెప్పేసి వారు చాలా రోదంతో అక్కడ ఏడుస్తూ ఉన్నారు. చూడాలి మరి ఇప్పటికైనా ప్రభుత్వం కనకరించి ఆ బాధిత కుటుంబాలను ఆదుకోవాలని కోరుకుందాం. Thank you. మన ఛానల్ని మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.